వాక్యం పరిచయం వేటుకూరి గీత గారు వారి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గీత, వనస్థలిపురం నుండి వచ్చాను. నేను సేవావాహినిలో 2 సంవత్సరాల నుండి ఉంటున్నాను. రఘు గారు ఒకసారి కాల్ చేశారు నాకు, గీతమ్మ మీరు రావచ్చు కదా, మా సేవావాహినిలో మీరు ఉండొచ్చు కదా అని చెప్పేసి. నేను అడిగా మా వారిని, ఏమండి ఇట్లా రమ్మన్నారు మరి వెళ్ళొచ్చా అంటే, ఈ మీటింగ్లో అవన్నీ ఏమొద్దు, మనం ఉండేది వనస్థలిపురం మల్కాజ్గిరి అంటున్నావు, మేము వారానికి ఒకసారి మీటింగ్ నెలకు ఒకసారి మీటింగ్ వెళ్ళలేము, వద్దని చెప్పు అన్నారు. సరే అని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో చాలా సేవా కార్యక్రమాలు చేయడం చూసాం మేము. దాంట్లో మా వారు చూపించారు, ఏమండి ఇట్లా చూడండి అది ఇదని. చూసిన తర్వాత బాగుంది ఏదేదో అని అంటే రఘు గారితో మాట్లాడాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కానీ ఇంకా మీ దగ్గర ఎవరైనా ఉన్న వాళ్ళైనా సరే గీతమ్మ తీసుకొని రండి, అందరికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనం. నేను వచ్చినప్పుడు మన బ్రాహ్మణ మహిళా వాహిని లేదు అప్పుడు. నేను రాగానే 10 మంది, 20 మంది, 30 మంది ఇట్లా మన మగవాళ్ళ కంటే ఇప్పుడు ఆడవాళ్ళే ఒక 100 మంది దాకా అయ్యాం మనం మహిళా వాహిని టీంలో. ఇప్పుడు ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరు చెప్పడం వల్ల, దీనివల్ల అనగానే మన వనస్థలిపురంలో 10 మంది అయిందంటే తీసుకొని వెళ్తాను నేను అని ఇక్కడికి వెళ్ళాను. రఘు గారు మల్కాజ్గిరిలో చాలా మాకు దూరం అవుతుంది ఒకసారి అంటే వనస్థలిపురం వెంకటేశ్వర దేవాలయంలో ఒక 3-4 సార్లు వచ్చి అక్కడ మీటింగ్ పెట్టారు. పేద పిల్లలకి, మన బ్రాహ్మణ పిల్లలకి బుక్స్, నోట్ బుక్స్, పెన్నులు కూడా పంపిణీ చేశాం రఘు గారు ఆధ్వర్యంలో. మొన్న మన ప్రభు గారు చెప్పినట్టు బీరంగూడలో యాక్సిడెంట్ 50,000 చెక్ ఇవ్వడానికి.